నిశ్చితార్థం తర్వాత మొదటిసారిగా Mumbai airportలో శోభితతో దర్శనమిస్తూ కనిపించేసిన నాగ చైతన్య. ఇక కెమెరాని చూసి ఒక్కసారిగా హడలెత్తిపోతూ కనిపించేసిన ఈ జంట విజువల్స్ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే నాగ చైతన్య, శోభిత వీరిద్దరూ రీసెంట్గా ఆగస్టు 8న ఘనంగా నిశ్చితార్థం జరుపుకున్నారు. వీరిద్దరూ నిశ్చితార్థం కూడా ఎంతో ప్రత్యేకత ఉంది. అదేంటంటే సమంతకి ప్రపోజ్ చేసిన డే అని చెప్పుకోవచ్చు చైతన్య. అదే రోజున శోభితతో నిశ్చితార్థం జరుపుకోవడానికి కారణం ఏంటి అనేది పక్కన పెడితే ఈ జంట ఎప్పుడు కూడా ఇండియాలో కనిపించిందే లేదు. వీరిద్దరూ వెకేషన్స్ యూరోప్, లండన్స్ అంటూ ఎప్పటికప్పుడు పలు ఫొటోస్తో దర్శనమిస్తూనే వచ్చారు. అయితే వీరిద్దరి మధ్యన ఎటువంటి సంబంధం ఉందనే విషయం క్లారిటీ ఇవ్వకపోయినా ఈసారి నిశ్చితార్థంతో అయితే అఫీషియల్ చేసుకుంటూ వచ్చేసారు వీరిద్దరి జంటకి ఒక పేరు అయితే పెడుతూ. అయితే నిశ్చితార్థం తర్వాత చైతన్య ఎన్నో విమర్శలు శామ్ ఫ్యాన్స్ నుండి ఎదుర్కోవాలనే విషయం తెలిసిందే. ఇక అక్కినేని కుటుంబం వీటన్నిటికీ సిద్ధంగా ఉందో లేదో తెలియదు కానీ నాగ చైతన్య కెమెరాని చూసి ఒక్కసారిగా హడలెత్తుతూ కనిపించేశారు. ఇక కెమెరా వాళ్ళు దగ్గరికి వస్తూ ఉండగా వాళ్ళని తప్పించుకొని వెళ్ళడానికైతే అన్ని ప్రయత్నాలు చేస్తూ వచ్చేసింది ఈ జంట. అయితే వీరిద్దరూ కలిసి ఇలా కనిపించడంపై నెటిజన్స్ కొంతమంది డిసప్పాయింట్గా ఫీల్ అవుతూ ఉండగా మరికొంతమంది విమర్శిస్తూ వస్తున్నారు. ఏది ఏమైనా సమంత, చైతన్య ఇక పైన ఒకటి కారని, ఇక వారిద్దరూ ఎప్పటికీ కలవరని ఈ నిశ్చితార్థంతో క్లారిటీ వచ్చేసింది. ఈ భాగంగానే శోభితతో కలిసి ఉన్న చైతన్యకి సంబంధించిన విజువల్స్ నెట్టింట వైరల్గా మారుతున్నాయి. వాటిని మీరు ఇప్పుడు చూసేయండి.